హాయ్ ఫ్రెండ్స్, మెత్తటి పకోడి తయారు చేసే విధానం చూడండి. నేను లాంగ్ వీడియోలు పెడతాను, ఇక నుంచి లాంగ్ వీడియోలు చూడండి. షార్ట్ అయితే అంతా అవ్వాలంటే ఇలాంటి వీడియోస్ కుదరదు, లాంగ్ వీడియోలు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, పకోడీ వేస్తున్నాను. వర్షం పడుతుంది, పిల్లలు ఏదైనా తినాలనిపిస్తుందంటే పకోడీ వేస్తున్నాను. ఒకసారి చూడండి కావాల్సిన పదార్థాలు చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసుకున్న, కరివేపాకు కూడా, ఇవన్నీ నలుపుకో. చూడండి, ఉప్పు, కారం, చూడండి పసుపు వేసుకుందాం, ఒక రవ్వ ఆయిల్ వేసుకుందాం, కొంచెం తినే సోడా కొంచెం. చూడండి, ఇవన్నీ కలుపుకోవాలి బాగా మెత్తగా మ్యాష్ చేసుకొని. ఇదిగోండి కప్పు శనగపిండి, అరకప్పు పావు కప్పు బియ్యపిండి, ఇవన్నీ కలుపుకుందాం. చూడండి, కొంచెం కొంచెం కలుపుకుంటూ పోసుకోండి నీళ్ళు. చూడండి, చిన్నపిల్లలు కాబట్టి నేను వాము కూడా వేస్తున్నాను అరుగుదల కోసం. మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అవకాశం ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి, మరీ పలసగా కాదు, ఇలా కలుపుకొని వేసుకోవాలి, మీడియంగా కలుపుకోవాలి. ఆయిల్ కాగింది చూడండి. చూడండి వేగిపోయింది, తీసేసుకుందాం. వర్షాకాలానికి ఇలా వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. వర్షం పడుతుంది, మేము కూడా వేసుకుంటున్నాం పకోడీ పిల్లల కోసం. ఒకసారి ఇలా ట్రై చేయండి. అసలు ఉడుకుతుంటే మంచి స్మెల్ వస్తుందండి, వాము అవన్నీ వేసాం కదా. చూడండి, ఒక కప్పు శనగపిండి, ఒక అరకప్పు బియ్య పిండి ఎన్ని వేసుకుంటే ఎన్ని వచ్చినాయో. మన ఇంట్లో చేసుకుంటే బెస్ట్ అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మెత్తటి పకోడీ ఇలా తయారు చేసుకోండి.